తెలియజేయాలి సార్. అందుకోసమే ఆయన ఒక్కసారైనా మన కావలిలో తీసుకొస్తే ఇంకా ఎక్కువ పనులు జరుగుతుంది. మంచివాడు రాముడు నడిస్తే ఆ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలమైందంట. అలాగే Collector గారు కూడా మన ప్రాంతానికి వస్తే ఇంకా ఈ ప్రాంతం ఇంకా బాగా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి దానికి సార్ని తీసుకురావాలంటాం. అయితే అనుకోని కారణాలు జరిగినప్పటికీ కూడా మొన్న సారు మొన్న డేట్ ఫిక్స్ చేసాం. లాస్ట్ మూమెంట్ లో ప్రోగ్రామ్ పోస్ట్ పోస్ట్ పోయినప్పుడు నెక్స్ట్ వీక్ తప్పకుండా వస్తాన్నారు. నేను అడగడానికి ఆలోచిస్తున్న సారే గుర్తు చేసి తప్పకుండా వస్తానని ఈరోజు సెలవైనప్పటికీ కూడా ఆయన వచ్చినందుకు ఆయనకు ప్రత్యేకంగా ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తూ, పిహెచ్సి ఈ వెంగళరావు వాసులందరి కల చాలా సంవత్సరాలుగా ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్న తరుణంలో ఈ రోజున ఈ పిహెచ్ సెంటర్ ని సార్ చేతుల మీదుగా మనం ఓపెన్ చేసుకున్నాం. ఇంకొకటి, ఈ ప్రాంతంలో ఎక్కువ మంది ముస్లింస్ నివసించేటువంటి ప్రాంతంలో మొన్నటి రోజు nellore కమిషనర్ ఇక్కడికి వచ్చినప్పుడు ఆ షాదీ మంజిల్ చూసాం. చూసిన వెంటనే నిజంగా అదే ఒక గ్రేట్ పర్సనాలిటీ అంటే అడిగా సార్ని, సార్ ఇట్లా నాకంటే రాత్రే ఈ షాదీ మంజిల్కి ముప్పై లక్షల రూపాయలు సార్ శాంక్షన్ చేసి ఈ రోజు మన ఊరికి వచ్చారు. ఇట్లా సారు ప్రతి నెల రావాలని వస్తూ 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 కొంత మా నిధులు మా kavali ప్రాంతానికి తీసుకురావాలని, వారి చల్లని నీడలో మా kavali ప్రజలు మా kavali ప్రాంతం అభివృద్ధి చెందాలని, ఈ ప్రాంతం ఇండస్ట్రియల్ ప్రగతికి నోచుకుంటే మన ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా ఉద్యోగాలు రూపకల్పన రాబోతుంది, మన ప్రాంతం అంతా అభివృద్ధి చెందబోతుంది. దానికి ప్రధానంగా మన జీవితాంతం మనం కాదు, మన బిడ్డలు కాదు, మన బిడ్డల ముది మనవళ్ళు కూడా రుణం తీర్చుకోవాల్సిన వ్యక్తి ఏకైక వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. నిజంగా ఈ రోజు ఆయన ఒక పక్క దామారం దగ్గర ఎయిర్పోర్టు, ఇంకొక పక్క రామాయపట్నం, అదేవిధంగా తూర్పు వైపున జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్, ఇన్ని కలగలిపితే ఈ రోజు ఈ ప్రాంతం అభివృద్ధి చెందడానికి కోతపేట దూరంలో kavali ఉంది. దానికి నాకు అదృష్టం కొద్ది డైనమిక్ ఆ అధికారులు అందరూ కూడా కావలిలో ఉన్నారు. వాళ్ళందరి ప్రోత్సాహంతో నిజంగా మీరు అందరూ అనుకుంటారు భలే చేస్తున్నా, నేను కాదు, నా వెనుకున్నటువంటి టీం అటువంటి వాళ్ళు అదృష్టం కొద్ది దొరికారు. నాకు ఎప్పుడైనా Collector గారు అడగగానే ఏదైనా సపోర్ట్ ఇచ్చే అధికారులు ఉండబట్టే మనం ఈ కావాలని అభివృద్ధి చేసుకోగలుగుతున్నాం. మరొక్కసారి ప్రభుత్వ అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ Collector గారికి మా kavali ఎప్పుడు మీ సొంత గ్రామంగా భావించండి అని చెప్పి మనసారా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much. Collector గారు మాట్లాడుతారు.
ఈరోజు అంటే ఒక రెండు సార్లు వస్తామనుకొని రాలేకపోయాము కాబట్టి ఖచ్చితంగా ఈసారి వస్తామని చెప్పి MLA గారు మాట మీద ఇక్కడ రావడం జరిగింది. చాలా సంతోషము. ఒక రెండు మూడు ప్రోగ్రాంలు అటెండ్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఇనాగ్రేషన్ దానికి ముందు I love kavali ఆ ఒక లొకేషన్ కూడా చూడడం జరిగింది. MLA గారు చాలా మంచి మాటలు చెప్పారు. దీంట్లో నా ఎఫర్ట్ చాలా తక్కువనే, ఎందుకంటే మీ అందరికీ కూడా తెలుసు, పెద్ద ఒక ఇండస్ట్రీ మన జిల్లాలో రావాలంటే దానికి రకరకాల రీజన్స్ ఉంటాయి. స్టేట్ గవర్నమెంట్ సబ్సిడీస్ కానీ, ఆనరబుల్ సీఎం గారి డైరెక్షన్స్ కానీ, అదేవిధంగా డిపార్ట్మెంట్ స్టేట్ లెవెల్లో ఉన్న డిపార్ట్మెంట్ సపోర్ట్ కానీ. సో నా ఒకటే ఒక కోరిక ఏంటంటే, మనకు అంత పెద్ద ఇండస్ట్రీ మన జిల్లాలో దగ్గర అంటే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ దూరంలో రాబోతున్నాము. సో దాన్ని అడ్వాంటేజ్ ఖచ్చితంగా మనం వాడుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మన చుట్టుపక్కల ఉన్న ఏరియాస్లో స్కిల్లింగ్ స్కిల్లింగ్ స్కిల్ అంటే ఇప్పుడు కాలేజీలో వెళ్ళిన పిల్లలు కానీ, లేదంటే టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ క్లాసెస్ చదివిన పిల్లలు కానీ ఖచ్చితంగా స్కిల్లింగ్ మీద ఫోకస్ పెట్టినట్లయితే నేను బీపీసీఎల్ కావచ్చు, లేదంటే అక్కడ సోలార్ ఇండస్ట్రీస్ కానీ అలాంటివి చాలా రావడానికి అవకాశాలు ఉన్నాయి. మనకు రామాయపట్నం పోర్టు దగ్గరే ఉన్నాయి. సో అవన్నీ కూడా వాడుకొని జాబ్స్ పెంచుకోవడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. ఆనరబుల్ MLA గారు కూడా సపోర్ట్తో మనం ఖచ్చితంగా ఆ ఒక్క దిశలో ముందుకు వెళ్తామని అనుకున్నాను. అదేవిధంగా ఈ ల్యాండ్ అక్విజిషన్ కూడా మనకు చాలా చేయాల్సిన అవసరం అయితే ఉంది. అది కూడా పీస్ఫుల్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరినీ సమన్వయం చేసుకొని చేసి ముందుకు తీసుకెళ్తామని అనుకున్నాము. సో అందరికీ ధన్యవాదాలు. Thank you.